హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. యాక్చువల్గా ఇది సాటర్డే పోస్ట్ చేయాలి, కాకపోతే కొన్ని పనులు ఉండడం వల్ల కుదరలేదన్నమాట. సో ఇంకా నేనైతే ఫస్ట్ లేవగానే అంటే ఇంకా ఫ్రైడే అనేసి తొందరగా అయితే లేచాను అనమాట. ఇంకా లేవగానే ఫస్ట్ లోపటి రూమ్ అయితే ఏం తుడవలేదు, ఊడవలేదు. మా హస్బెండ్ పడుకున్నారు. బాబు వచ్చేసి మా మమ్మీ వాళ్ళ ఇంటికాడే ఉన్నాడనమాట నైట్. సో ఇంకా కిచెన్ అండ్ అలాగే బయట స్టెప్స్ ఇవన్నీ ఊడ్చి తూడ్చి ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేద్దాం అన్నట్టుగా ఇంకా గిన్నె అయితే నైట్ వాష్ చేయలేదు. సో ఇంకా అలా అని చెప్పేసి ఇంకా గిన్నె అయితే వాష్ చేస్తున్నాను. వాటర్ కూడా హీట్ పెట్టేసుకున్నాను. ఇంకా అవి హీట్ అయ్యేలోపు అని చెప్పేసి నాకు కావాల్సిన ఫ్లాస్క్ అలానే రైస్ కుక్కర్ ఇవైతే వాష్ చేసేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే రైస్ పెట్టి వెళ్ళాను అనుకోండి, I mean నానబెట్టి వెళ్ళాను అనుకోండి, ఇంకా పూజ అయిపోయిన తర్వాతకి వండేయచ్చు కదా. అంటే ఈరోజు దేవుడి ఫొటోస్ అన్నీ క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకు అంటే చాలా డేస్ నుండి అనుకుంటున్నాను, అస్సలు అవ్వట్లేదు. కొన్ని ఇత్తడి సామాన్లు ఉంటాయి కదా, చెంబు అలాగే దీపారాధన చేసుకునే దీపాలు, ఇవన్నీ కొంచెం కలర్ షేడ్ అయిపోయాయి. సో అందుకనేసి కొంచెం చింతపండు అలాగే సబీనా అది ఏమంటారు పీతాంబరి ఇవి వేసి క్లీన్ చేస్తే క్లీన్ అవుతాయి కదా అని చెప్పేసి ఇంకా పన్ని కట్టుకొని వాటి కోసమే తొందరగా అయితే లేచాను ఈరోజు. ఇంక ఇప్పుడు క్లీన్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ వీక్ చేసినా చేయకపోయినా ఏం కాదు కదా, నీట్గానే ఉంటుంది. ఆల్మోస్ట్ నేను ఇప్పుడు మార్నింగ్ దీపం పెట్టాను అనుకోండి, వాటి అగరబత్తులన్నీ ఏదైనా పౌడర్ ఉంటుంది కదా అది తీసేస్తాను అనమాట ఈవినింగ్. సో అలా అనేసి క్లీన్గానే ఉంటాయి. కాకపోతే ఇంకొంచెం మనం క్లీన్ పెట్టుకుంటే అయిపోతుంది అన్నట్టు ఈరోజు క్లీన్ చేసుకుందామని తొందరగా అయితే లేచాను. ఇంకా రైస్ కూడా కడిగేసాను. నానబెట్టి నానబెట్టడం అంటే ఇంకా దానికి సరిపడా వాటర్ సాల్ట్ అన్నీ వేసి కుక్కర్లో పెడతాను. కాకపోతే స్విచ్ వేయను అనమాట, కొద్దిసేపు అయినాక వేస్తానన్నమాట. ఇంకా అది చేసేసిన తర్వాత కొన్ని వాటర్ బాటిల్స్ ఉన్నాయి నైట్ తాగినవి. సో అవి ఫిల్ చేసేస్తే నాకు వాటర్ టిన్ ఖాళీ అవుతుంది కదా, మా హస్బెండ్ తీసుకొచ్చి పెట్టేస్తారు. సో ఇంకా అందుకని చెప్పేసి ఆ వాటర్ బాటిల్స్ కూడా తొందరగా ఫిల్ చేసేసి పెట్టేసి ఇంకా నేనైతే స్నానానికి వెళ్ళిపోతానన్నమాట. ఇంకా ఈ సీపర్ బాటిల్స్ వచ్చేసి నాకే అండి. అంటే నేను వాటర్ ఎక్కువ తాగను, కాకపోతే వాటర్ ఎక్కువ తాగడమే మంచిది కదా. సో ఇంకా ఇందులో మనం తాగితే మనం ఎన్ని వాటర్ తాగామన్నది కూడా తెలియదు. ఇంకా టూ వాటర్ బాటిల్స్ అయితే వాష్ చేయడానికి పెట్టేసి ఇంక ఇక్కడ స్నానం చేసేసి అయితే వచ్చాను. ఇంకొచ్చి అన్నీ అయితే తీసుకొని దీపం అయితే పెట్టుకుందాం అనేసి అన్నీ అయితే సదురుతూ ఉన్నాను అనమాట. నాకైతే ఇలా అన్నీ క్లీన్ చేసుకొని పూజ చేసుకున్న రోజైతే చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఊరికే ఒక పది సార్లైనా ఆ ఫోటో సైట్స్ చూస్తూ ఉంటాను. సో మీలో కూడా నాలా ఎవరైనా ఉన్నారా? ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేనైతే అక్కడ ఆ బల్ల పైన ఉన్న చెత్త కూడా తీసేసుకోవాలి కదా. మనం దేవుడి ఫొటోస్ దగ్గర చీపురు పెట్టొద్దు అంటారు కదా, సో ఇంకా అందుకనేసి ఒక క్లాత్, ఈ క్లాత్ వచ్చేసి దేవుడి దగ్గరే పెడతాను. అంటే దేవుడి సామాన్లు ఏవి తుడవాలన్నా ఇలా ఏదైనా క్లీన్ చేయాలి అన్నా అదే దాంతో చేస్తానన్నమాట. తర్వాత అది వాష్ చేసేసుకుంటే మనకు సరిపోతుంది. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా ఫొటోస్ అన్నీ కడుక్కోవడానికి అక్కడ సైడ్ షింక్ దగ్గర పెట్టేసి ఇంకా నెక్స్ట్ వీటికి కొంచెం మనం కుంకుమ అలాగే పిండి బొట్లు పెట్టామనుకోండి, పసుపు రాసేసి మనకి ఎంత కళ వచ్చేస్తుందో తెలుసా అసలు. ఆ సైడ్ చూస్తుంటేనే అమ్మ ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా నేనైతే కడుగుతున్నాను. మీకు ఫోన్ అక్కడ కొంచెం కదులుతుంది కదా, ఏంటి అంటే ఇంకా మా బాబుని తీసుకొచ్చిందనమాట మా మమ్మీ. వాడు వచ్చేసి ఆ ట్రైపాడ్ని పట్టుకొని లాగేస్తున్నాడు, ఊపేస్తున్నాడు. మళ్ళీ మా హస్బెండ్ని లేపి మరి వాడిని ఇచ్చేసి వచ్చానమాట. నేను తొందరగా లేచిందే ఎందుకు, పట్టుకొని నేను పని చేసుకుంటాను అని చెప్పేసి ఇంకా తనైతే లోపల డోర్ వేసేసుకొని వాడినైతే పట్టుకున్నాడు. అంటే సాంగ్స్ పెడితే ఆడుతూ ఉంటాడనమాట. ఇంక అందులో పిండి సరిగ్గా లేదని చెప్పేసి నేను కొంచెం పిండి వేసుకొని వచ్చాను. అండ్ నెక్స్ట్ వచ్చిన తర్వాతకి ఇక్కడ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకొని చూడండి ఎంత బాగుంటుందో అసలు, దేవుడి సైడ్ చూస్తూనే ఉండాలనిపిస్తుంది. ఇంకా నేనైతే ఆల్మోస్ట్ దేవుళ్ళని కడిగిన ప్రతిసారి అయితే ఇది క్లీన్ చేసుకొని ఇలా బొట్లు అయితే పెట్టుకుంటాను. చూడండి ముందుకి ఇప్పటికి ఎంత చేంజ్ వచ్చేసిందో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడైతే దేవుడి ఫోటోలు అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. నాకు ఇలా క్లీన్ చేసుకోవడం అయితే చాలా ఇష్టం అండి. కాకపోతే టైం ఉండదు అసలు. బాబు పుట్టకముందు అయితే చాలా టైం ఉండేది కదా, నేను టూ డేస్కి ఒకసారైనా క్లీన్ చేసుకునేదాన్ని. ఇప్పుడు బాబు పుట్టడం ఇంకా టైం కుదరట్లేదు, పడుకోవడం లేట్, లేవడం లేట్, అలా అయిపోయి అస్సలు అంటే అస్సలు టైమే సరిపోవట్లేదు అనమాట. ఇంకా ఈరోజు ఎలా అయినా క్లీన్ చేయాలి అనేసి అనుకొని తొందరగా లేచైతే ఈ పని అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ఈ ఫొటోస్ని ఇలా వాటర్ కింద పెట్టి కానీ వాటర్తో కానీ కడగొద్దు అంటారు కదా, కానీ నాకు అదేంటో తడి క్లాత్ పెట్టి తూడ్చి మళ్ళీ పొడి దాంతో తూడ్చినా అసలు తూడ్చినట్టే ఉండదు. సో అందుకనేసి నేనైతే ఇలా ట్యాప్ కిందే వాష్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఏవైతే మనం సోపు అండ్ అలాగే ఇదేమంటారు పీతాంబరి పెట్టకుండా క్లీన్ చేసుకోవాలో అవన్నీ క్లీన్ చేసేసుకొని ఫైనల్గా చక్కగా బొట్లు పెట్టేసుకొని ఇంకా ఫొటోస్ని అయితే వాటి ప్లేసెస్లో వాటిని పెట్టేశాను. అంటే ఊరికే ఇక్కడ ఉంటే కూడా మళ్ళీ అవి తోమేటప్పుడు పీతాంబరి అనేది చిట్లుతుంది కదా, సో మొత్తం గలీజ్ అయిపోతాయని ఇంకా వాటిని వాటి ప్లేస్లో అయితే పెట్టేశాను. అండ్ ఇంకా పీతాంబరి కొంచెం వేసేసుకొని ఇంక ఈ ప్లేట్ ఫస్ట్ ప్లేట్ కడిగేసుకొని ఇంకా అన్నం అందులో పెట్టుకుందాం అన్నట్టుగా ఇంకా ప్లేట్ కడగడం అయితే స్టార్ట్ చేశాను. ఇది ఇంకా పూర్తిగా పోలేదు, మరి అది పోవట్లేదు కూడా. కొంచెం ఏమంటారు ఫ్రీగా ఉన్న టైంలో దాన్ని చక్కగా క్లీన్ చేసేయాలి. ఇంకా అది దసరాకి నవరాత్రులు పూజలు స్టార్ట్ చేస్తారు కదా, ఇంక అప్పుడైతే ఆ పని పెట్టుకుంటా అనేసి ఇంక ఇక్కడ ఇప్పుడైతే పై పైన అలా క్లీన్ చేసేసాను. అంటే అవి చెయ్యకపోవడమో లేక ఆయిల్ పట్టో ఏమో మొత్తం జిడ్డు కింద అయిపోయి గట్టిగా అట్టగట్టేసిందండి.
అది మంచిగా చాకుతో కానీ దేంతో అయినా ఇలా గీరినట్టు చేసి మనం క్లీన్ చేయాలి, అయితే చాలా బాగా వెళ్ళిపోతుంది. ఇంక అందుకనే ఇంక ఇప్పుడు ఎందుకులే ఆ పని, మళ్ళీ అసలే మా మిన్ను వచ్చేసాడు, అప్పటికే నన్ను సతాయిస్తున్నాడు, ఇంకా ఎందుకు అన్నట్టుగా ఇంకా నేనైతే ఆ పని ఏం పెట్టుకోలేదు, ఇంకా నార్మల్గా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూడండి, నేను ఆ చెంబు ఎలా ఎలా తోముతున్నానో నా తలకాయ అలా అలా ఆడిస్తున్నాను, నాకే నవ్వు వస్తుంది వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. కానీ అసలు చూడండి ఆ తలకాయ ఎలా తిప్పేస్తున్నానో. ఇంకా అది నేను స్పీడ్ మోషన్లో పెట్టేసరికి నాకు అది ఇంకా ఫన్నీగా అనిపించింది. సర్లే ఎందుకు కట్ చేయడం, ఎప్పటికీ ఒకటే వీడియో పెడతాను కదా, కొంచెం నవ్వుకుంటారులే నా ఫ్రెండ్స్ అన్నట్టుగా నేను అలానే షేర్ చేసేస్తున్నాను. అండ్ ఇది ఏమంటారు తాంబేలు పెట్టేది ఉంటుంది కదా, అది కూడా ఖరాబ్ అయిపోయిందండి మొత్తము, ఇంకోటి తీసుకురావాలి. ఇంకా ఫైనల్గా అన్నీ క్లీన్ చేసేసుకొని పెట్టేశాను. అండ్ ఈ చిన్న చిన్న చిట్టి గాజులు ఉన్నాయి కదా, అవి నేను వరలక్ష్మి వ్రతంకి అయితే తీసుకున్నాను. యాక్చువల్గా తీసుకోవాలి అనేసి ఏమీ ఒక ప్లాన్ మీద వెళ్ళలేదు, బట్ పూజా షాప్లో కనిపించాయి, బాగుంటాయి కదా అమ్మవారి మెడలోకి అని చెప్పి తీసేసుకున్నాను. ఇంకా అది అప్పటి నుంచి అలాగే ఉందన్నమాట. దాన్ని ఇంకెలా అయినా అల్లి వేద్దాం అనుకుంటున్నాను, చూడాలి. ఇన్కేస్ అల్లితే ఆ వీడియో కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇలా రాగి చెంబులో నీళ్ళు ఎందుకు పెడతారో నాకైతే తెలీదు, కాకపోతే మా మమ్మీ వాళ్ళు ఎప్పటి నుంచో పెడతారు. సో మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కూడా పూజ చేసేదానిలేండి. నాకు మ్యారేజ్ అవ్వకముందైనా పూజ అంటే చాలా ఇష్టం, ఏ పూజలైనా. ఇంకా పెళ్ళైనాక ఇంకెక్కువ పిచ్చి వచ్చేసింది పూజల పైన. సో ఇంకెందుకు పెడతారో తెలియదు కానీ పెడుతున్నాను. మీలో ఎవరికైనా దాని గురించి ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా పూలన్నీ అయితే పెట్టేసి ఇంకా గడపలకు కూడా అక్కడొకటి ఇక్కడొకటి పెట్టి ఇంకా అలానే బయట తులసి చెట్టుకు కూడా కావాల్సినవి అయితే తీసుకున్నాను. అసలు గడప మీద పెట్టడమే కానీ మా బాబు వచ్చి అన్నీ తీసి తుంచి పడేస్తాడండి. కానీ ఏదో కొంచెం మంచిగా కనిపిస్తుంది కదా గడప కూడా అన్నట్టుగా పెట్టాను. ఇంకా అగరబత్తులు అవన్నీ తీసేసుకొని పెట్టుకుంటున్నాను. ఇంకా అప్పటిలోపే మా పెద్దనాన్న వాళ్ళ కొడుకు వచ్చారు. చెప్పాను కదా లాస్ట్ వీడియోలో మా నాన్నమ్మ గారికి లా సారీ లాస్ట్ వీడియోలో అంటున్నాను, ఇదే వీడియో నేను షార్ట్స్ కింద పెట్టి షార్ట్స్లో అయితే చెప్పాను కదా రీజన్ ఇది అనేసి. సో మా నాన్నమ్మకి హార్ట్ స్ట్రోక్ వచ్చిందని చెప్పాను కదా, సో తనని చూడ్డానికనేసి వాళ్ళ ఊరు నుండి వచ్చారంట. మా రిలేటివ్స్ ఇంట్లో ఉన్నారు. జస్ట్ ఇప్పుడు కలిసి వెళ్దాం అన్నట్టుగా మా తమ్ముడైతే వచ్చాడు. ఇంకా వాడితో మాట్లాడుతూనే ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇంకా చూడండి మా మిన్ను ఎలా ఆడిచ్చేస్తున్నాడు. నేనే ఏదో ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నానంటే వాడు ఇంక ఇప్పటి నుంచే నేర్చేసుకుందామని ఊరికే వెళ్తాడు, ట్రైపాడే తీసుకొస్తాడనమాట. మరి వాడు పెద్దయ్యాక ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకుంటాడేమో చూడండి. మా హస్బెండ్ ఎత్తుకొచ్చారు నా దగ్గరికి, ఎలా పిలుస్తున్నాడో. కానీ ఎక్కడ దీపం కనిపిస్తే అక్కడ జేజ జేజ అని మొక్కేస్తాడండి. ఇలా అంటారు కదా సాష్టాంగ నమస్కారం అని పడుకొని అలా కూడా చేసేస్తాడనమాట. మా హస్బెండే నేర్పించాడు అవన్నీ.
ఇంక ఇక్కడైతే దీపారాధన అయితే చేసుకుంటున్నాను. నాకైతే మంత్రాలు చదవడం అవైతే పెద్దగా ఏం రావు. అక్కడ మా బాబు తిప్పడమే కాక ఇక్కడ నన్ను ఈ దీపం కూడా సతాయించేసింది. అస్సలు అంటే అస్సలు వెలగట్లేదు. ఇంకోటి ఫ్యాన్స్ ఆఫ్ చేసేయడం వల్ల నాకు ఫుల్ ఉబ్బరిచ్చేసింది అనమాట. దానికి తోడు మా బాబు ఊరికే అది ఇది లాగడము, అసలు విసుగొచ్చేసింది. ఎప్పుడంతే అండి, ప్రశాంతంగా పూజ చేసుకుందామంటామా అస్సలు కుదరనివ్వడు, ఏదో ఒకటి చేసేస్తాడనమాట. ఇంకా ఉన్న టైంని అడ్జస్ట్ చేసుకుని అయితే చేసుకోవాలి కదా. ఇంకా అలా అని చెప్పేసి నేనైతే ఉన్న టైంలోనే నాకు కుదిరినంతలో త్వరగా మంచిగా అయితే పూజ కంప్లీట్ చేసుకుంటాను. అండ్ ఇలా కొంచెం ఊదు పెట్టామనుకోండి ఇల్లంతా మంచిగా స్మెల్ వస్తుంది కదా, మనకు అన్ని పాజిటివ్ వైబ్స్ వస్తాయని చెప్పేసి ఇంకా నేనైతే ఇలా ఊదుది కూడా ధూప్ స్టిక్ అయితే పెట్టేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఆరతి కూడా ఇచ్చేసుకున్నాం అనుకోండి మనకు అయిపోతుంది. అక్కడ ఏమైందంటే ఆరతి కర్పూరము పెట్టాను, అది కాలింది. సో కాలిందని చెప్పి వదిలేసాను అనమాట. అది నాకు దొరకలేదు. తీరా చూస్తే దీపంతలో ఉంది. నేను ఎక్కడ పడిందో మళ్ళీ బాబు నోట్లో పెట్టేసుకుంటాడు కదా, సో అలా అని చెప్పేసి నేనేమో చూస్తూ ఉన్నాను. అసలు మొత్తం తింగర్ తింగర్ చేసేస్తానులేండి. ఇంకా తర్వాత చూసుకున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ బయట తులసి చెట్టుకు కూడా పూజ చేసేసుకున్నాను. చూడండి పూలు ఎంత నీట్గా పెట్టానో. తర్వాత ఏమైందో కూడా చూపిస్తానులేండి ఆ పువ్వులు. ఇంకా పూజ అయిపోగానే మా హస్బెండ్ ఫస్టే టీ పెట్టేశారు. చెప్పాను కదా తమ్ముడు వచ్చాడని చెప్పేసి ఇంకా తాగుతారనేసి టీ అయితే పెట్టేశాడనమాట. ఇంకా నేను మా బాబుకి పాల మ్యాటర్ చూస్తూ ఇంక ఈరోజు అయితే పప్పు చారు సాంబార్ లాగా చేద్దామనేసి అనుకుంటున్నాను అనమాట. అంటే నిన్న మా పిన్ని సాంబార్ వేసి ఇచ్చింది, అందులో సోరకాయ క్యారెట్ ఇవన్నీ మా మిన్ను ఇష్టంగా తిన్నాడనమాట. సో ఇంకా అన్నీ ఉన్నాయిగా ఇంట్లో, నేను ట్రై చేద్దాం, తింటే పర్లేదు కదా ఏ వెజిటేబుల్స్ అయినా. సో ఇంకా అలా అని చెప్పేసి ఉన్న వెజిటేబుల్స్ అయితే అన్నీ వేసేసి ఇంకా వాడికైతే సాంబార్లా ప్రిపేర్ చేశాను. చక్కగా తినేసాడులేండి ఆ రోజైతే. ఇంకా చింతపండు కూడా నానబెట్టేసుకుంటున్నాను. అంటే టీ పోసిన తర్వాత పెట్టొచ్చులే ఏదో ఒకటి దింపి అన్నట్టుగా అదైతే స్టా సైడ్కి పెట్టేశాను అనమాట. ఇంకా పాలైతే అయిపోయాయి, పాలు వడగట్టేసుకుంటున్నాను. అంటే ఆ మీగడ వస్తే మనకి పాలు రావు కదా పాల డబ్బాలో నుంచి. సో ఇంకా అందుకని ఒక చెంబులో అయితే వడగట్టుకొని అది సైడ్కి పెట్టేసామనుకోండి, వాడు స్నానం చేశాక తాగుతాడనమాట. అప్పటిలోపు చల్లగా అయిపోతాయి. ఇంక ఇప్పుడు వాడైతే సిర్లాక్ చేసేసాడు. అండ్ నేను వచ్చేసి ఇక్కడ సారీ సిర్లాక్ చేయలేదు అనుకుంటా, నేను వచ్చేసి ఇక్కడ టీ అయితే పోసిచ్చేసాను. అంటే ఇది ఫ్రైడే వీడియో కదండి, గుర్తుండదన్నమాట. సో ఎప్పటికప్పుడు ఎడిట్ చేసుకోవడం బెటరు. పూలు ఏం చేస్తాడో చూపిస్తానన్నాను కదా, చూడండి అలా తుంచి వేసేస్తాడు. ఇంకా నేను మళ్ళీ క్లీన్ చేసుకున్నాను. చూడండి ఏం తెలియని అమాయకుడు, ఇంకా ఎలా చూస్తాడో సైలెంట్గా. మా మమ్మీ ఎవరికో వీడియో కాల్ చేసి చూపించింది అనుకుంటాడో ఏమో మరి. ఇంకా మా హస్బెండ్ అయితే లేరు.
తమ్ముడు వచ్చాడని చెప్పాను కదా, సో వాడిని దింపడానికైతే వెళ్ళారనమాట. కొంచెం దగ్గరే, కాకపోతే టూ అవర్స్ వెళ్ళారు. మా డాడీ వాళ్ళ అక్క ఉంటుంది కదా, మా అత్తయ్య, సో వాళ్ళ హస్బెండ్కి కొంచెం హాస్పిటల్ చూయించుకుంటానంటే వెళ్ళారంట. అక్కడనే ఒక one and half hour one hour పట్టేసింది. ఇంకా తను వచ్చేలోపు నేనైతే ఇంక ఈ పని అయితే స్టార్ట్ చేశాను. పప్పు కూడా విజిల్స్ వచ్చేసాయి నాకు. ఇంకా మిన్నుకి పాలు కూడా ఫ్లాస్క్లో అయితే వేసి పెట్టేసుకున్నాను. బాబుకి స్నానానికి కూడా హాట్ వాటర్ పెట్టేశాను. ఇంకా అవి హీట్ అయ్యేలోపు ఈ పాల పని చూడొచ్చు అని చెప్పి పాల పని అయితే చూస్తూ ఉన్నాను. అండ్ ఇంకా పప్పు విజిల్స్ వచ్చేసింది కదా, ఇంకా అది సైడ్కి తీసేద్దాం అన్నట్టుగా బాబుకైతే ఇప్పుడు హాట్ వాటరే తాగిస్తున్నాము. సో ఇంకా అందుకనే అవి ఊరికే వే వేడి చేయాలంటే అవ్వదు కదా, ఒక ఫ్లాస్క్లో వేసుకున్నామండి అయిపోతుంది. ఇంకా బాబుకి చప్పటి పప్పు తీయాలని నాకు గుర్తే లేదు. ఇంకా మళ్ళీ కారం డబ్బా సైడ్కి పెట్టేసి అయితే ఇంకా స్పూను ఒక చిన్న బాక్స్ అయితే తీసుకొచ్చేసి అందులో కొంచెం పప్పు తీద్దాం అనుకున్నాను. ఇంకా ఫస్ట్ ఈ వాటర్ కూడా నాకు మరిగిపోతున్నాయి. ఇంకా వాటర్ ఫ్లాస్క్లో వేసేసిన తర్వాతకి పప్పు పని చూద్దాం అన్నట్టుగా అవి వేసేసి మా మిన్నుకైతే కొంచెం పప్పు మిదిపి కారం వేయకముందే ఒక బాక్స్లోకి అయితే తీసానమాట. అంటే తినిపించేటప్పుడు మొత్తం ఇదే పప్పు వేసి తినిపించను, అలా తిన్నా తినడు, వాడికి కారమే కావాలి. సో ఏంటి అంటే మరీ ఎక్కువ కారం అవ్వకుండా పప్పు ఎక్కువ తింటే మంచిదే కదా, ప్రోటీనే కదా. సో అలా అనేసి కొంచెం చప్పటి పప్పు వేసి అందులో మన కారం పప్పు వేసి తినిపిస్తాను, బాగా తినేస్తాడనమాట కొంచెం నెయ్యి వేస్తే. ఇంక ఇక్కడ కారం ఉప్పు వేసుకొని మళ్ళీసారి చక్కగా మిదిపేసుకొని ఇంక ఇదైతే సైడ్కి పెట్టేసి ఇంకా బాబుకైతే నేను స్నానానికి అయితే తీసుకెళ్ళిపోవాలి. ఇంకా ఏమంటారు స్నానం చేయించేసి పడుకోబెట్టేసామనుకోండి నాకు మిగతా పని అవుతుంది కదా. ఇంక ఇదైతే సైడ్కి పెట్టేసి ఇంకా బాబుకి స్నానం చేయించేసాను, పడుకున్నాడు. ఇంకా చూడండి ఇవైతే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా నా దగ్గర ఉన్న వెజిటబుల్స్తో చేస్తానని చెప్పాను కదా, ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే బెండకాయలు ఉన్నాయి అవి, ఇంకా క్యారెట్, మునక్కాడ, టమాటో ఇవన్నీ అయితే వేసి చేద్దామనేసి అన్నీ కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. అండ్ డ్రెస్ ఎందుకు చేంజ్ చేశాను అంటే నేను వాడికి స్నానం చేయించేటప్పుడు ఇలా నోట్లో వేలేసి తీస్తారు కదా, తెమ్మడా అంటారు, జిగురు కింద వచ్చేస్తుంది, అది తీస్తేనే చాలా మంచిది పిల్లలకి. సో ఇంకా అలా అని చెప్పి తీద్దామని తీస్తుంటే వాడు అప్పుడే తిన్నాడు కదా సిర్లాక్, మరి అందుకో ఏమో తెలీదు కక్కేశాడు. అది కక్కడం మొత్తం నా మీదనే పడిందనమాట. ఇంకా అందుకని చెప్పి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. అంటే ఇదే డ్రెస్ ఎందుకు వేసుకున్నాను అంటే ఇంకా ఆ రోజు ఈవినింగ్ కొంచెం బయటకు వెళ్దాం అనుకున్నాము, మా పిన్ని బర్త్డే, సో తను పార్టీ ఇస్తానని చెప్పింది. కానీ అలా అనేసి ఇంక ఇది వేసేసుకున్నాను. కాకపోతే వెళ్ళలేమన్నమాట, వర్షం రావడము, ఇంకా మా మమ్మీ రానంది, మా పెద్దమ్మ రానంది, ఇంకా అలా అని చెప్పి మా పిన్ని ఇంటికి ఆర్డర్ పెట్టేసింది. అలా అనేసి ఇంకా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది అనమాట బయటకు వెళ్ళడం. ఇంకా పప్పు అయితే ఇవన్నీ మగ్గడానికి అయితే పెట్టాను. ఇవి మగ్గినాక నేను చింతపండు రసం వేస్తాను, అది బాగా మరిగినాక అప్పుడు పప్పు వేస్తాను అనమాట. నేను ఇలా అన్ని వెజిటేబుల్స్ వేసి ట్రై చేయడం అయితే ఫస్ట్ టైం, కాకపోతే పప్పు మాత్రం టేస్ట్ బాగా కుదిరిందనమాట.
నేను అనుకుంటాను ఒక్కరోజు వీడియో పెట్టకపోతే వామ్మో నాకు వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరు వెళ్ళిపోతారేమో, వాచ్ అవర్ తగ్గిపోతుందేమో అని. ఒక్కసారి జరిగిందిలేండి వాచ్ అవర్ తగ్గడం. సో అలా అనేసి భయం వేస్తుంది. కాకపోతే నాకు లాంగ్ వీడియోస్ కన్నా వ్యూస్ ఎక్కువ షార్ట్ వీడియోస్కే వస్తున్నాయి. అంటే మనం చెక్ చేసుకుంటాం కదా, సో అందులో చెక్ చేసుకుంటే తెలిసింది. సో ఇంకా అలా అని చెప్పేసి నేను పర్ డే వచ్చేసి ఒక long video and three shorts అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో మీ సపోర్ట్ ఉంటే నేను ఇలాగే ముందుకెళ్తాను. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది అయితే అది నాకు కోరిక అండి, నా నేను ఇలా ఇంట్లో ఉండి ఎర్న్ చెయ్యాలి అనేసి, అండ్ అలాగే మా హస్బెండ్కి కొంచెం హెల్ప్ చేయాలి అని అయితే నేను స్టార్ట్ చేశాను. అంతకుమించి ఇంకేం ఆశించి అయితే కాదు, అవి కొనాలి ఇవి కొనాలి అని అయితే ఏం ఆలోచించి నేను చేయలేదు. కాకపోతే నా హస్బెండ్కి నేను హెల్ప్ చేయాలి అంతే. అంటే తనకి ప్రాబ్లమ్స్ ఉంటాయి, తను కూడా ఎన్ని డేస్ అని చేస్తాడు. నేను చేయాలంటే బయటికి వెళ్ళి నాకు ఇంకా
ఫైనల్గా నిన్న అల్లం వెల్లుల్లి కూడా వలిచి పెట్టేసాను అనమాట. సో ఇప్పుడు ఇది మిక్సీ చేయాలి. బాబు పడుకున్నాడు అందుకే చేయట్లే. అండ్ పప్పు కూడా మరగడానికి అయితే పెట్టేశాను. ఇంకా అదైతే మసులుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఏం చేశానంటే నిన్న నైట్ది కొంచెం అన్నం మిగిలిపోయింది. సో అది వచ్చేసి పొయ్యి పైన పెట్టేశాను. పెట్టేసి పక్కన అక్కతో మాట్లాడడానికి వెళ్ళాను అనమాట. సో అన్నం అంతా మాడిపోయింది, ఇల్లంతా స్మెల్ వచ్చేస్తుంది. సో నాతో ఇలా ఉంటాయి కొన్ని కొన్ని పనులు. ఇంకా బాబు అయితే పడుకున్నాడు అనమాట. ఇంకా నేను వచ్చేసి బట్టలు వాష్ చేయాలి. బట్టలు అయితే వాష్ చేస్తాను. అండ్ తర్వాత వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే.
టైం పట్టేస్తుంది కదా. సో ఇంకా అలా అని చెప్పి నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. అంటే నాకు ఇష్టమే లేండి యూట్యూబ్ స్టార్ట్ చేయడం. సో ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మనం సక్సెస్ అవుతాము అనే హోప్తో అయితే నేను స్టార్ట్ చేశాను. నాకైతే పర్లేదు అనిపిస్తుంది, మరి అంత వరస్ట్గా అయితే నా ఛానల్ రన్ అవ్వట్లేదు. చాలా అంటే చాలా బాగా రన్ అవుతుంది, నాకు చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే తొందరగా మానిటైజేషన్ అయిపోవాలనేసి అనుకుంటున్నాను, బలంగా కోరుకుంటున్నాను అనమాట. ఎన్ని మొక్కులు మొక్కుతున్నానో, ఎన్ని మొక్కినా మొక్కడం మొక్కడమే, మనం చేసే కష్టం మనం చేయాలి. దేవుడిపైన భారం వేస్తే సక్సెస్ అయిపోం కదా. సో మనంతు మనం కష్టపడితేనే మనం తొందరగా ఏదైనా సక్సెస్ అవుతాము. సో అదే కోరుకుంటూ నా కష్టం నేను పడతాను, బట్ దేవుడికి కూడా నాకు కొంచెం హెల్ప్ చేయాలని చెప్పి దేవుణ్ణి మొక్కుకున్నాను. అలాగే మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్స్ కూడా చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి లంచ్ అయిపోయింది, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా బాబు అయితే లేచాడు, వాడు ఆడుతూ ఉన్నాడు. ఇంకా అంటే పడుకుంటాడని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశాను, బట్ టైం త్రీ థర్టీ అయిపోయింది, ఇంకా పడుకోవట్లేడు. ఇంకా పడుకోడని చెప్పి ఆడిస్తూనే నేనైతే గిన్నెలు అయితే కడిగేసుకున్నాను. అందుకే వీడియో కూడా ఎక్కువ షూట్ చేయలేదు, ఆల్మోస్ట్ అయిపోయే మూమెంట్లో షూట్ చేశాను. ఇంకా అక్కడికి మధ్యలో ఒకసారి మోషన్కి వెళ్ళిపోయాడు, ఇంకా వీడియో అలానే రన్ అయిపోయింది. నేనైతే వెళ్ళి మోషన్ కడిగేసి వేరే బట్టలు వేసి మళ్ళీ తీసుకొచ్చి ఆడించాను అనమాట. అదైతే ఇంకా కట్ చేసేసాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ వాటర్ బాటిల్స్ వాష్ చేయడానికి పెట్టాను కదా, అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా అన్నీ క్లీన్ చేసేసుకుంటే మనకు కూడా కొంచెం నీట్ అయిపోతుంది. నాకు గిన్నెలు అలా షింక్లో ఉన్నాయనుకోండి అసలు మనసంతా ఇలానే ఉంటుంది, మొత్తం ధ్యాస అంతా గిన్నెల మీదనే ఉంటుంది అనమాట. సో ఎప్పటి పని అప్పుడే పూర్తి చేసుకుంటాను. మా హస్బెండ్ అంటారు ఇప్పుడే తిన్నావు కదా కూర్చో ఎందుకు పని చేస్తావని. నాతో అస్సలు అంటే అస్సలు అవ్వదండి. ఎంతో అనుకుంటాను కొంచెం రెస్ట్ తీసుకొని చేసుకుందామని, బట్ నెవ్వర్ అస్సలు అవ్వదు. ఇంక ఇలా యూట్యూబ్ వీడియో పెట్టాలి అని అనుకున్నప్పటి నుంచి ఇంక అస్సలు కుదరదనమాట. అంటే తొందరగా పనులు అయిపోతే నేను ఎడిటింగ్లో కూర్చోవచ్చు కదా అలా. ఇంకా బిందెలు కూడా వాష్ చేద్దాం అన్నట్టుగా స్టీల్ బిందె అయితే వాష్ చేసి బయట పెట్టేశాను. అండ్ అలాగే పప్పు పప్పు చారు ఇలా చేసినప్పుడు నేను ఖచ్చితంగా ఆ చింతపండు గుజ్జుతో రాగి బిందె అయితే తోమేస్తాను. అది నీట్గా ఉంటేనే స్కిప్ చేస్తాను, లేదంటే ఖచ్చితంగా తోమేస్తాను. ఇంక ఈరోజు కూడా ఎలాగో చింతపండు గుజ్జు ఉంది కదా అని చెప్పేసి కొంచెం అందులో పీతాంబర్ వేసుకొని అయితే రాగి బిందె కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంక అప్పటికే ఎత్తుకోమని బాగా ఏడ్చేస్తున్నాడు. ఇంకా తొందరగా ఈ ఒక్కటి అయిపోయింది అనుకోండి నా పని అయిపోతుంది కదా, ఇంకా అలా అని వాడిని ప్యాంపర్ చేస్తూనే ఇంకా నేను ఈ పని కూడా చేసేసుకున్నాను. ఇంకా బట్టలు కూడా వాష్ చేసేసాను. అది క్లిప్ ఉంది, కాకపోతే నేను జీన్స్ వేసుకోవడం వల్ల నేను అదేమి ఇంక్లూడ్ చేయలేదు. అంటే చెప్పలేం బ్యాడ్ కామెంట్స్ ఎందుకు ఛానల్కి అన్నట్టుగా నేను అదైతే ఏం పోస్ట్ చేయట్లేదు అనమాట. ఇంకా ఇక్కడ బిందె తోమడం కూడా అయిపోయింది. ఇంక ఇది కూడా తీసుకెళ్ళి స్టెప్స్ దగ్గర అయితే ఆరబెట్టాను. నా వెనకాలనే ఎలా వచ్చేసాడో చూడండి. మళ్ళీ వాడిని ఇంట్లో వేసేసి ఒక సైడ్కి పెట్టేసి మళ్ళీ వచ్చి ఇంకా షింక్ కడగాలి, షింక్ కింద కడగాలి అంతే. కాకపోతే అస్సలు అంటే అస్సలు కోఆపరేట్ చేయడు, ఒక్కోసారి చాలా కోపం వచ్చేస్తుంది. కానీ ఇంకేం చేస్తాం చెప్పండి, అన్నీ అడ్జస్ట్ చేసుకుంటూనే చేసుకోవాలి కదా. పిల్లలు నీళ్ళు అంతే, లేకపోతేనేమో బోసిపోతుంది, అదే ఉంటేనేమో ఇలా సతాయిస్తారనమాట. కొట్టినా తిట్టినా తర్వాత బాధ అనిపించేస్తుంది. సో ఇంకా అలా అని చెప్పి వాళ్ళని ప్యాంపరింగ్ చేస్తూనే మనం పని చేసుకోవాలి. స్టార్టింగ్ అయినా నాకు ఇప్పుడు ఇంకొంచెం ఏమంటారు తెలిసిందనమాట, ఇలా చేసుకోవాలి పని, ఇలా ప్యాంపర్ చేస్తూ ఇలా పని చేసుకోవాలి అని చెప్పేసి. ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటేనే కదా వస్తుంది. సో ఇంకా నాకు ఇప్పుడిప్పుడు ఎక్స్పీరియన్స్ అవుతుంది.
సో అలా ఇంకా ఇక్కడైతే షింక్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా గిన్నెలు తోమిన ప్రతిసారి అయితే క్లీన్ చేస్తాను. ఇంకా అప్పటికే చాలా అంటే చాలా ఏడ్చేస్తున్నాడు, ఎత్తుకో ఎత్తుకో అనేసి. ఇంకా తొందరగా ఈ పని పూర్తి చేసేసుకున్నాను. అండ్ అలాగే షింక్ కింద కూడా క్లీన్ చేశాను, అది ఏం షూట్ చేయలేదు. అండ్ ఇంకోండి చూడండి ఫైనల్గా ఇల్లు అయితే ఎంత క్లీన్ అయిపోయిందో. అంటే కిచెన్ కౌంటర్ టాప్ మాత్రమే, ఇంట్లో ఎక్కడ చెత్త అక్కడే ఉందిలేండి. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను. అది క్లిప్పుల డబ్బా కింద పెడితే ఆడేస్తున్నాడు పాడేస్తున్నాడు అని పైన పెట్టాను. ఇల్లు చూడండి ఇంకెత్తుకో ఎత్తుకో అని ఎలా ఏడుస్తున్నాడో. ఇంకా వాడిని పడుకోబెట్టేశాను. పడుకోబెట్టేసిన తర్వాతకి ఇంకా గిన్నెలు కూడా అన్నీ ఎక్కడి అక్కడ బోర్లించేసుకున్నాను. చాలా గిన్నెలు వచ్చాయి తోమడానికి. నాకు అసలు షింకే ఖాళీ అయిపోయింది, అంటే బాసాల స్టాండ్. సో అందుకనే క్లీన్ చేసుకున్నాను. బాబు పడుకున్నాడు. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. హోప్ you guys మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Bye bye, love you all, take care, good night.